హలో అండి, welcome back to LL Kitchens. ఈరోజు కట్టె పొంగలి ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. దీనికోసం ముందుగా అయితే ఒక గ్లాస్ బియ్యము, ముప్పావు గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఇది వేయించిన పెసరపప్పు, వేయించే తీసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మంచి అరోమాతో నీట్గా వాష్ చేసుకొని 2 గంటలు నానబెట్టుకున్న తర్వాత ఎసరు వచ్చేసి 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 3 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. కుక్కర్ కాబట్టి విడిగా అయితే 4 గ్లాసులు వాటర్ వేసుకోండి. 4 గ్లాసులు వాటర్ కుక్కర్లో వేస్తే ఏంటంటే పొంగిపోతుందని చెప్పేసి నేను ఇక్కడ 3 గ్లాసులు వాటర్తో ఎసరు పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని తర్వాత విజిల్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి దాన్ని బాగా వెనుపుకొని 1 స్పూన్ పసుపు, 1 గ్లాస్ వాటరు, తగినంత సాల్ట్ వేసుకొని అంతా కూడా బాగా కలుపుకుంటున్నాను. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ లాగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి మీరు కూడా. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలాగ తాలింపు కోసం అరకప్పు పల్లీలు, 4 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం 2 ఇంచులు సన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను. మిరియాలు కూడా ఒక స్పూన్ తీసుకున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యితో అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందని చెప్పేసి నెయ్యిని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ వేసుకోండి 1 స్పూను. నెయ్యి అనేది లైట్గా హీట్ అయిన తర్వాత పల్లీలను వేసుకొని ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం ముక్కలు కూడా వేసుకొని ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. తర్వాత జీలకర్ర 1 స్పూను, పచ్చిమిర్చి వేసుకొని ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని 80% వరకు ఫ్రై అయిన తర్వాత మన స్పైసీనెస్ని బట్టి కూడా మనం మిరియాలను తీసుకోవాలి. ఇక్కడ నేను 1 స్పూను మిరియాలు తీసుకుంటున్నాను. మీకు కొంచెం స్పైసీ తక్కువ కాబట్టి మీ స్పైసీనెస్ని బట్టి మీరు తీసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు అన్నాన్ని దీంట్లో వేసేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోండి. మీకు నచ్చితే మీరు లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు, అండ్ జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను అవి రెండు వేయట్లేదు. అంతా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీ దగ్గర అవైలబుల్ ఉంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి breakfast recipe ని ట్రై చేయండి. జర్నీ టైమ్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీరు కూడా ఈ కట్టె పొంగల్ని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.